ఇలా యూరియా రబీ సీజన్లో తెలంగాణ రాష్ట్రానికి 12,05,000 మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీరు ఎంత వాడుకున్నారు దాన్ని? 9 లక్షల మెట్రిక్ టన్నులు వాడుకున్నారు. ఇంకా 3 లక్షలు ఆల్రెడీ మిగిలింది. సరే, 1 లక్ష అటు ఇటు పోనీయండి, ఇంకో 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉంది కదా, దాన్ని వాడుకోలేక ఎందుకు ఇవాళ మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఎందుకు బ్లాక్ మార్కెట్ తరలింది? మేము ఇన్ని రోజులు అంటున్నామో బీజేపీలు ఇవన్నీ తప్పు పుచ్చుకొని మోడీ తిడతారు, కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గారు తిడతారు. మీకు ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేదు. నేను పక్కన పక్కన నేనేమైంది? నిన్న మిర్యాలగూడలా లారీ లోడ్ పట్టుకున్నారు. యూరియా రైతుల పొలాలలో పోతలేదు, రైతుల పొలాలకు యూరియా పోతలేదు. బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేల గనిమేలు బ్లాక్ మార్కెట్ లోడ్ తరలిస్తున్నారు. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నిన్న మిర్యాలగూడలో జరిగిన సంఘటన మీద ఫస్ట్ సమాధానం చెప్పండి. ఇట్లా దొరికింది ఒకటి. జర కాంగ్రెస్ చాలా ఎక్స్పర్ట్స్, ఎందుకంటే వాళ్ళు దీనిలో చాలా 40-50 సంవత్సరాలు దేశాన్ని రాష్ట్రాన్ని పాలించిన వాళ్ళు. కానీ ఎట్లా దొరికిందో అది ఆయన కొత్తగా చేసిన వాడు ఎమ్మెల్యే పోయింది. ఇవాళ 2014 కంటే ముందు యూరియా కోసం చెప్పులు పెట్టేటోళ్ళు, సంచులు పెట్టేటోళ్ళు, పొద్దున పోయి లైన్లో నిల్చుంటోళ్ళు. దాని నుంచి ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా ఈ 10 సంవత్సరాల్లో? ఈ సంవత్సరం ఎందుకు వస్తున్నది? ఒక ప్లాన్ లేదు. రబీ సీజన్ లో వాళ్ళు వాడుకున్నటువంటి యూరియాకు లెక్క పట్టం లేదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మోడీ ప్రభుత్వం ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు. అన్ని కేంద్రం ఇచ్చాక మీరేది కానీ తెలంగాణ రాష్ట్రం చెప్పరాదు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తలేరంటే మోడీ గారు ఇస్తలేరంటారు, ఆరోగ్యశ్రీ అంటే మోడీ గారు ఇస్తలేరంటారు, రోడ్లు వేసుకోవాలి గ్రామాల రోడ్లు మోడీ గారు ఇస్తారన్నా? సడక్ యోజన కింద రోడ్లు వేస్తున్నాం, సిఆర్ కింద రోడ్లు వేస్తున్నాం. ఇలా గ్రామాల రోడ్లు, గ్రామాల డ్రైన్లు, గ్రామాల లైట్లు, గ్రామ పంచాయతీలు మేమే, కమ్యూనిటీ హాళ్ళు మేమే కట్టాలి, అన్ని మేమే ఇచ్చినాక మీరెందుకు మరి? ఈ తిట్టులో ఫ్యాషన్ అయిపోయింది. కానీ అన్ని విషయాలు రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, మీరు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నా. ఇంకా ఆరోగ్యశ్రీ దాదాపు 1200 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీ. ఇలా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోలే పరిస్థితి. వాళ్ళు మెడలు బట్టి బయట తిరుగుతున్నారు, ప్రభుత్వం మాకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లిస్తలేదని చెప్పని. ఆ ప్రభుత్వం చెల్లించాలి, ఈ ప్రభుత్వం చెల్లించాలి. మెడలు బట్టి బయట నొక్కుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి పోవాలంటే సూదులు ఉండయి, మందులు ఉండయి, కనీసం దూది కూడా ఉండదు ఆడ.
ఆ పరిస్థితి వాళ్ళది. ఆ 12 కూడా చెల్లిస్తున్నారు ఆరోగ్యశ్రీ, అవి చెల్లించలే. ఇలా పేదోళ్ళు, ఇలా మొత్తం వాతావరణం మారింది, వర్షాలు పడుతున్నాయి, వరదలు వస్తున్నాయి. ఇవాళ అనేక రోగాలతోని, డెంగ్యూతో పాటు అనేక రోగాలతోని, మలేరియా, వైరల్ ఫీవర్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేట్ లో ఆరోగ్యశ్రీ పనిచేస్తలేదు, ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవు, సూదులు లేవు. ఇది ఈ పరిస్థితిలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఎట్లున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎట్లున్నాయి? మీరు చేసేది ఏంది, మీరు చేసింది ఏం చెప్పండి. కొన్ని 6 గ్యారెంటీ అమలు చేసినంటే వాటి లాపత్త లేకుండా పోయింది. వీళ్ళు వాళ్ళు కలిసి, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి కాళేశ్వరం, ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్, ఈ ఫార్ములా కేసు, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, వీటి గురించే. 6 గ్యారెంటీ గురించి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడరు, 6 గ్యారెంటీ నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు. మాట్లాడేది మేమే. సమస్యల మీద మాట్లాడాలంటే మేము వాళ్ళిద్దరు కాంప్రమైజ్ పాలిటిక్స్, అండర్స్టాండింగ్ పాలిటిక్స్ వాళ్ళిద్దరు కూడా అద్దరు ఒకటే. ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే దాదాపు 15 నుంచి 20 లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటా ఉన్నారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల. ఇవాళ వాళ్ళ మొత్తం భవిష్యత్ అంతా కూడా నాశనమయ్యే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేస్తే ఫీజు రియంబర్స్మెంట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన విద్యా సంస్థలు నడిచే స్థితిలో లేవు. వెంటనే యాజమాన్యాలకు చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం వెంటనే చెల్లించాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.